హాయ్ అండి, welcome to village Abhiruchi. మనం పకోడీ బజ్జీలు మిరపకాయ లేదా ఉల్లిపాయతో చూసింటాము. ఇలా క్యాబేజీతో మనం బజ్జీలు కానీ పకోడీ కానీ వేసుకోవడం చూసారా? క్యాబేజీ పకోడీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక క్యాబేజీని ఇలా బజ్జీలకైతే ఇలా కట్ చేసుకోవాలి, లేదా పకోడీకైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే మా పిల్లలు ఎక్కువగా బజ్జీలుగా ఉంటే తింటారు కాబట్టి ఇలా క్యాబేజీ బజ్జీ చేయడానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక స్పూన్, చిన్న స్పూను పసుపు, అదే ఒక స్పూన్ సాల్టు, మరో స్పూన్ కారం వేసుకున్నాను. ఇక్కడ వాము వేస్తే బాగా టేస్టీగా ఉంటుంది అంటుంటారు, కానీ నేనైతే జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అంటే మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. తర్వాత మనం బజ్జీల పిండిలాగా ఈ పిండిలో నీళ్లు పోసుకొని జారుగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం చేతో కలుపుకునే కంటే మన దగ్గర ఉన్న విస్కర్తో కలిపితేనే బాగా ఫ్లఫీగా టేస్టీగా వస్తాయి బజ్జీలు. అందులోనూ మనం చేసేది క్యాబేజీ బజ్జీ లేదా క్యాబేజీ పకోడీ అని కూడా చెప్పొచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా ఎప్పుడు ఒకే రకం బజ్జీలు, ఒకే రకం పకోడీ కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటే పిల్లలు ఎంతో ఆహ్లాదంగా ఉంటారు. అయితే వంట సోడా కాసింత వేసాను. తర్వాత మనం విస్కర్తో బాగా ఫ్లఫీగా, అంటే చూడండి పిండిలో చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి. ఆ బబుల్స్ వచ్చేలాగా మనం కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగుంటాయండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన క్యాబేజీని పిండిలో వేసి కలిపేసాను. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కాసింత ఆయిల్ వేసి వేడించాను. వేడయిందా లేదా అని టెస్ట్ చేశానండి, వేడయింది. తర్వాత నేను పిండిలో కలుపుకున్న క్యాబేజీని తీసి ఆయిల్లో వేసాను. చూసారా ఎంత బాగా డీప్ ఫ్రై అవుతుందో. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసిన ఈ క్యాబేజీ బజ్జీని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీస్తే చూడడానికి చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, మంట హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కాలుస్తే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా క్రిస్పీగా చూసారా ఎంత బాగుందో. చూస్తుంటేనే నోరు ఊరిపోవాలంటుంది. ఎప్పుడు ఒకే రకం ఉల్లిపాయ లేదా పచ్చిమిర్చి ఇలా దేనితైనా చేస్తూ ఉంటారు. కానీ ఈ క్యాబేజీ పకోడీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఇలా వెరైటీగా చేస్తూ ఉంటేనే మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా వెరైటీ వంటలు మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.